మేమేదో అభివృద్ధి, నువ్వు సంపద సృష్టించి అభివృద్ధి చేసినావా నువ్వు?
నువ్వు ఓటుకు నోటు కేసులో దొంగతనంలో జైలుకు పోయినావు, నువ్వేం మంచి మనిషి అని చెప్పుకుంటావు? ఎదుటి వాడిని తిట్టుడు, ఓ మైక్ అందుకున్నాడంటే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టుడు.
కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం, మీది కల్వకుంట్ల కుటుంబం, వాళ్ళది కల్వకుంట్ల కుటుంబం. మీ ఆస్తులు పెంచుకున్నారు కానీ ఆ ప్రజల కొరిగింది ఏం లేదు.
తెలంగాణ తెచ్చిన మనిషి ఆయన. నువ్వు ఎన్ని తిట్టినా పడే, నువ్వు ఎన్ని తిట్టినా నడవై, నీ నోరు బంద్ చేయమన్నారు.
విద్యాసాగర్ రావు గారు, మీకు ఇప్పటికైనా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మా కాంగ్రెస్
ఫస్ట్ అభివృద్ధి మీద ఆధార పెట్టు, ప్రజలకు ఏం చేయాలో చెప్పు. నువ్వు నువ్వు ఓటుకు నోటు కేసులో దొంగతనంలో జైలుకు పోయినావు, నువ్వేం మంచి మనిషి అని చెప్పుకుంటావు? ఎదుటి వాడిని తిట్టుడు, ఓ మైక్ అందుకున్నాడంటే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టుడు. తెలంగాణ తెచ్చిన మనిషి ఆయన. నువ్వు ఎన్ని తిట్టినా పడే, నువ్వు ఎన్ని తిట్టినా నడవై, నీ నోరు బంద్ చేయమన్నారు. ఫస్ట్ అభివృద్ధి మీద ఆధార పెట్టు, ప్రజలకు ఏం చేయాలో చెప్పు నువ్వు. కానీ నచ్చిన పో మాట్లాడితే తిట్టుడు, బూత్ మాట అనాల. ఒక ముఖ్యమంత్రి హోదా నుండి కనీసం ఒక నాయకుని, ఒక రాష్ట్రానికి నాయకుని అయి ఉండి నోటికి వచ్చిన మాటలు బూత్ మాటలు తిట్టే అలవాటే తప్పితే మాత్రం నువ్వు ఒక్కనాడు కూడా ప్రజలకు మేలు చేయాలని ముచ్చట్లేదు. తెలంగాణ తల్లికి పోయి
చెప్పండి. నిన్న కోరుట్ల మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు కేసు అనేదో మాట్లాడడం జరిగింది. అయ్యా విద్యాసాగర్ రావు గారు, మీరు కల్వకుంట్ల కుటుంబం మీద మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు అమ్ముకున్నారన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ ఎందుకు చేసినారో మీరు సమాధానం చెప్పాలి. మీరు కోరుట్ల నియోజకవర్గంలో అభివృద్ధి చేసినామని మాట్లాడడం జరిగింది. ఏం అభివృద్ధి చేసినారు మీరు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తిరుమల ఇంజనీరింగ్ కాలేజీని తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టుకున్నారు మీ డబ్బుల కోసం, మీ ఆస్తులు సంపాదించుకుంటాం కోసం. ఇది ఇక్కడ ఒకటి కూడా చెప్పుకోదగ్గ పని చేయనటువంటి మీరు ఇవాళ ఒక సందర్భంలో మీరు ఏం మాట్లాడినరు? నేను డబ్బులు కోనరావుపేట నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతూ సబ్స్టేషన్ కావాలని మాట్లాడితే ఏదో కోపానికి వచ్చి నువ్వు నేను నువ్వు ఉట్టిగా ఓటేసినావా, డబ్బు తీసుకొని ఓటేసినావా అని మాట్లాడినావు. అట్లనే ఇవాళ మీరేదో గెలిచినారు అని అంటున్నారు కదా. మీరు కోరుట్ల పట్టణానికి కావచ్చు, కోరుట్ల నియోజకవర్గానికి కానివ్వచ్చు, ఏమి అభివృద్ధి చేసిరు ఒకటి చెప్పుకోదగ. మేము కాంగ్రెస్ పార్టీ హయాంలో వెటర్నరీ కాలేజ్ తీసుకొచ్చినాం, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చినాం, రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకొచ్చినాం, సెంట్రల్ లైటింగ్ చేసినాం, ఇక్కడ గర్ల్స్ కాలేజ్లో బిల్డింగ్ కట్టించినాం, డిగ్రీ కాలేజ్ చేసినాం, సైన్స్ వింగ్లు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ గతంలో హయాంలో రత్నాకరరావు గారు ఎన్నో పనులు చేయడం జరిగింది. విద్యాసాగర్ రావు గారు, మీరు ఇరవై ఏళ్ళ నుంచి ఈ కోరుట్లను ఏలుతుర్రు కదా, ఒక మంచి కార్యక్రమం చెప్పండి.
కేసీఆర్ ఏమో ఫామంలో కూర్చుండి పరిపాలన చేస్తాడు. తెలంగాణ వచ్చినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు కేసీఆర్. అత్త సొమ్ము అల్లుడు గారని చేసినప్పుడు అడ్డగోలుగా ఖర్చు పెట్టి ఇవాళ కనీసం ఆ ఏడు లక్షల కోట్ల అప్పుకు ఇంట్రెస్ట్ కట్టాలంటే రాబో కొత్త ప్రభుత్వానికి ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. మేమేదో అభివృద్ధి, నువ్వు సంపద సృష్టించి అభివృద్ధి చేసినావా నువ్వు కేసీఆర్? కల్వకుంట్ల కుటుంబం మీది, కల్వకుంట్ల కుటుంబం వాళ్ళది, కల్వకుంట్ల కుటుంబం. మీ ఆస్తులు పెంచుకున్నారు కానీ ప్రజల కొరిగింది ఏం లేదు. విద్యాసాగర్ రావు గారు, మీకు ఇప్పటికైనా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా కోరుట్ల నియోజకవర్గ ప్రజలు ఊరుకోనని తెలియజేస్తున్నాం.